Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసరికి ఇంతకు ముందు మనం ఓపెన్ స్లాబ్ అనేది వేసుకుంటానికి టోటల్ గా ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలుసుకుందాం. అయితే ఆ వీడియో చూసిన వారందరూ అడిగింది, ఓపెన్ స్లాబ్ కాకుండా గోడలు కట్టుకొని గోడల మీద స్లాబ్ అనేది వేసుకొని ఇల్లు మొత్తం కంప్లీట్ చేసుకుంటానికి టోటల్ గా ఎంత ఖర్చు అవుతుందో వివరంగా తెలియజేయండి అని చెప్పి అడగడం జరిగింది. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం గోడల మీద స్లాబ్ అనేది వేసుకొని డైరెక్ట్ గా ఇల్లు మొత్తం పూర్తి చేసుకొని మీకు గృహప్రవేశం అనమాట. ఇంకా ఎటువంటి వర్క్స్ అనేవి ఉండవు, లోపల కబోర్డు వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి. సో ఆ విధంగా చేసుకుంటానికి మనకి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది ప్రజెంట్ ఇప్పుడున్న రేట్లను బట్టి మనకి తెలుసుకుందాం. ఇంతకు ముందు వీడియోలో మనం ఓపెన్ స్లాబ్ అనేది కంప్లీట్ గా కింద మనకి బేస్మెంట్, పుట్టింగ్స్, అలాగే మనకి పైన స్లాబ్ మొత్తం కంప్లీట్ చేసుకుంటానికి ఓపెన్ స్లాబ్ కి ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలుసుకుందాం. ఆ వీడియో ఎవరైనా చూడకపోయినట్లయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఇక్కడ పైన ఐకార్డ్ లో కనిపిస్తూ ఉంటుంది, అలాగే ఎండ్ స్క్రీన్ లో కూడా ఇస్తాను, అక్కడ నుంచి చూసి తెలుసుకోండి. ఆ వీడియోలో మనం చెప్పుకున్న సైజ్ వచ్చేసరికి 1000 స్క్వేర్ ఫీట్ టు మనకి 1200 స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఓపెన్ స్లాబ్ అనేది వేసుకుంటే ఎంత బడ్జెట్ అవుతుంది అనేది చూసాం. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి సేమ్ 1200 స్క్వేర్ ఫీట్ ఏరియాలో 30 అడుగులు వెడల్పు, 40 అడుగులు పొడవుతోటి మీకు ఇల్లు అనేది ఒకటి నిర్మించుకోవాలి మీరు అని అనుకున్నట్లయితే దానికి టోటల్ గా 1200 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. దానికి సంబంధించి మనకి టోటల్ గా ఎంత మెటీరియల్ అనేది పడుతుంది, ఆ మెటీరియల్ యొక్క కాస్ట్ అనేది మనకి ప్రెజెంట్ ఎలా తీసుకుంటున్నారు, ఇలాంటివన్నీ కూడా మనం పిన్ టు పిన్ వివరంగా అయితే తెలుసుకుందామండి. వీడియోకి ఒక లైక్ చేసి చూడండి, అప్పుడే వీడియో అనేది నలుగురికి షేర్ అవుతుంది. ఇంటి నిర్మాణం గురించి తెలుసుకోవాలనుకున్న వారికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట. దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. ఇక ముందుగా హౌస్ కి సంబంధించి మనం స్టార్టింగ్ లోనే ల్యాండ్ క్లీనింగ్ అనేది చేయించుకుంటాం, ప్లానింగ్ అనేది తీసుకుంటాం, పిల్లర్ గుంటలు అనేవి తీసుకుంటాం. వీటికి సంబంధించి 20,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే బోర్ ప్లస్ మోటార్ అనేది ఒకటి తీసుకోవడం జరుగుతుంది. ఇది చిన్న మోటార్ తీసుకొని తక్కువ లోతులో మనం బోర్ అనేది వేసుకుంటే 80,000 రూపాయల దాకా కాస్ట్ అవుతుంది. మీరు పెద్ద ఒక 500 అడుగులు ఆ విధంగా లోతు అనేది తీయించుకొని కొంచెం పెద్ద మోటార్లు పెట్టుకునే పని అయితే 1,40,000 రూపాయల వరకు కూడా మీకు కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంది. ఇది గుర్తు పెట్టుకోండి. ఇక అలాగే మనకి సిమెంట్ బ్యాగ్స్ వచ్చి టోటల్ గా హౌస్ మొత్తానికి 550 సిమెంట్ బ్యాగుల వరకు కూడా మనకి పడతాయి అన్నమాట. పిల్లర్స్ అలాగే మనకి స్లాబ్స్ టోటల్ ఎవ్రీథింగ్ మొత్తానికి కలుపుకొని ప్లాస్టింగ్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి సో మనకి ఒక బ్యాగ్ ధర మనకి ప్రజెంట్ 340 రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు. వీటిలో చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉంటాయి, బ్రాండ్ ని బట్టి మనకి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో మనకి టోటల్ గా 550 సిమెంట్ బ్యాగ్స్ అనేవి పట్టినాయి కాబట్టి 340 రూపాయలు చొప్పున చూసుకుంటే 1,87,000 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే శాండ్ అండి, ఇసుక వచ్చేసరికి మనకి టోటల్ బిల్డింగ్ మొత్తం పూర్తి చేసుకుంటానికి 25 యూనిట్స్ వరకు కూడా మనకి పట్టే ఛాన్స్ అనేది ఉంది. ఒక యూనిట్ ధర అనేది ప్రజెంట్ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా తీసుకుంటున్నారు. 4,500 కొన్ని చోట్ల తీసుకుంటున్నారు, అలాగే 5,000 రూపాయల దాకా కొన్ని చోట్ల తీసుకుంటూ ఉన్నారు. సో ఒక 500 అటు ఇటుగా డిఫరెన్స్ ఉంటుంది, ఇది గమనించుకోండి. సో మా ఏరియాలో వచ్చేసరికి 5,000 రూపాయలు అనేది తీసుకోవడం జరుగుతుంది ఒక యూనిట్ కి. సో 25 యూనిట్లకి 5,000 రూపాయలు చొప్పున 1,25,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇది కాక బేస్మెంట్ లో మనం ఫిల్లింగ్ అనేది చేయించుకుంటాం. ఈ బేస్మెంట్ ఫిల్లింగ్ కి సంబంధించి ఒక 80,000 రూపాయల దాకా మీకు ఈజీగా ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఇటుకలు అనేవి రెడ్ బ్రిక్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఇటుకలు టోటల్ గా ఒక 20,000 ఇటుకల వరకు కూడా మీకు పట్టే ఛాన్స్ అనేది ఉందండి. సో ఒక ఇటుక ధర అనేది మనకి మంచి క్వాలిటీ బ్రిక్ చూసుకున్నట్లయితే 10 రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. సో ఆ విధంగా మనకి 2 లక్షల రూపాయల వరకు కూడా మీకు ఇటుకలకి ఖర్చు అనేది అవుతుంది. ఇందులో 9 రూపాయలు, 9.5 ఆ విధంగా పడే బ్రిక్స్ కూడా ఉన్నాయి. మీరు అలా తగ్గించి తీసుకునే పని అయితే మీకు కొంచెం కాస్ట్ అనేది తగ్గడం జరుగుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇటుకలకైతే అయిపోయింది కదా మనకి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఐరన్ స్టీల్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. టోటల్ బిల్డింగ్ మొత్తం పూర్తి చేసుకోవడానికి మనకి 3.5 టన్స్ వరకు కూడా అవసరం అవుతుంది. ప్రెజెంట్ ఒక టన్ను ధర అనేది మనం 75,000 రూపాయలు చొప్పున చూసుకున్నా సరే టోటల్ గా 2,62,500 రూపాయల దాకా మీకు ఐరన్ స్టీల్ కి ఖర్చు అనేది అవడం జరుగుతుందండి. స్టీల్ కి ఇంకొక హాఫ్ టన్ మీకు ఎక్స్ట్రానే పట్టే ఛాన్స్ ఉంటుందండి. ఎందుకన్నట్లయితే మనం ఓపెన్ స్లాబ్ కి మనం 3.5 టన్స్ అనేది చెప్పుకున్నాం. దీనికి వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ లింటల్ లెవెల్కి వచ్చిన తర్వాత మనం కాంక్రీట్ బీమ్స్ అనేవి కొన్ని వేసుకోవడం జరుగుతుంది. సో వాటికి సంబంధించి మరొక హాఫ్ టన్ అనేది మీకు ఎక్స్ట్రా కూడా పట్టే ఛాన్స్ అనేది ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే మనకి 40 mm కాంక్రీట్ మనకి అగ్రిగేట్స్ ఉంటాయి కదా, సో ఇవి 40 mm అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే 20 mm అనేది తీసుకుంటాం. మొత్తం కలుపుకొని మనకి 15 యూనిట్ల వరకు కూడా అవసరం అవుతుంది. ఒక యూనిట్ ధర మనకి 3,800 రూపాయల చొప్పున 57,000 రూపాయల దాకా అగ్రిగేట్స్ మనకి కంకరకి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే హౌస్ కి సంబంధించి దర్వాజాలు అనేవి తీసుకుంటాం, వాటికి కిటికీలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. వాటికి సంబంధించి తలుపులు, అలాగే సేఫ్టీ గ్రిల్స్, వీటిలన్నిటికీ కలుపుకొని సుమారుగా మనకి 2,50,000 రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. అది కూడా ఎలా అన్నట్లయితే మీరు మెయిన్ డోర్ అనేది మంచి టేక్ వుడ్ లో తీసుకొని మిగతా రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో విండోస్ కావచ్చు, లోపల పెట్టుకునే దర్వాజాలు కావచ్చు, ఇవన్నీ మనకి WPC దర్వాజాలు కానీ లేకపోయినట్లయితే మనకి వుడ్ లోనే ఇంపోర్టెడ్ వుడ్ అలాంటివి దొరుకుతాయి. అలాంటి వుడ్ దర్వాజాలు అనేవి లోపల బెడ్రూమ్స్ లో అలాంటి వాటికి యూజ్ చేసుకొని, అలాగే కిటికీల విషయానికి వచ్చినట్లయితే UPVC Windows అలాంటివి యూజ్ చేసుకొని, తలుపులు వచ్చేసరికి లోపల పక్కనే ఫ్లష్ డోర్స్, WPC doors అనేవి యూజ్ చేసుకొని, మెయిన్ డోర్ మాత్రం మంచి టేక్ వుడ్ అండ్ డోర్ అనేది మనం యూజ్ చేసుకొని మనం చేసుకున్నట్లయితే, అలాగే వీటికి సేఫ్టీ గ్రిల్స్ ఇవన్నీ కూడా చేసుకున్నట్లయితే ఇంచుమించుగా మీకు 2,50,000 రూపాయల వరకు కూడా ఖర్చు అనేది అవుతుంది. లేదు మీరు కంప్లీట్ గా వుడ్కి వెళ్ళిపోతాం అనుకున్నట్లయితే మీకు ఇంచుమించుగా 3 నుంచి 4 లక్షల రూపాయల వరకు కూడా వీటన్నిటికీ కలుపుకొని కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే హౌస్ లో సంబంధించి మనం ఫ్లోరింగ్ అనేది యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఫ్లోరింగ్ లో వచ్చేసరికి మనం మార్బుల్ అనేది యూజ్ చేసుకుంటాం. బాత్రూమ్స్ లో వచ్చేసరికి మనం టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటాం. అలాగే కిచెన్ లో కూడా టైల్స్ అనేవి యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే గ్రానైట్ కూడా యూజ్ చేసుకుంటాం. వీటిలన్నిటికీ కలుపుకొని సుమారుగా 1,50,000 రూపాయల వరకు కూడా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఇప్పుడు ప్రతి ఇంటికి ఫాల్ సీలింగ్స్ అనేవి చేయించుకుంటున్నారండి. అలా మనం సీలింగ్ అనేది చేయించుకున్నట్లయితే టోటల్ గా 40,000 రూపాయల వరకు కూడా సీలింగ్ కి ఖర్చు అనేది అవడం జరుగుతుంది. అందులో కూడా మీరు సింపుల్ డిజైన్స్ యూజ్ చేసుకుంటేనే ఆ బడ్జెట్ అనేది అవుతుంది. లేదు మీరు డబల్ లేయర్స్, త్రిబుల్ లేయర్స్ మంచి మంచి డిజైన్స్ అనేవి చేయించుకుంటాం అనే పని అయితే మీకు వాటికి సంబంధించి 1 lakh వరకు కూడా కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉందన్నమాట. ఇలా మనకి బడ్జెట్ లో చేసుకోవాలనుకుంటే బడ్జెట్ పరంగా తగ్గించుకుంటూ మనం మంచి మోడర్న్ గానే చేసుకోవచ్చు. లేదు బడ్జెట్ లో నో కాంప్రమైజ్ అనే అనుకున్నా సరే మనం అక్కడ మీకు బడ్జెట్ అనేది పెరిగిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా మనకి ఫాల్ సీలింగ్ కి సంబంధించి బడ్జెట్ అనేది అవుతుంది. అలాగే హౌస్ కి సంబంధించి ఎలక్ట్రికల్ ప్లస్ మనకి ప్లంబింగ్ వర్క్స్, వాటికి సామాన్లు, అలాగే వర్క్ చేసిన వారికి అన్నిటికీ కలుపుకొని సుమారుగా 2 లక్షల రూపాయల వరకు కూడా ఖర్చు అనేది అవడం జరుగుతుంది. అలాగే పెయింటింగ్ వర్క్స్ అనేవి చేసుకోవడం జరుగుతుంది. ఈ పెయింటింగ్ వర్క్ లో వాల్ కేర్లు అనేవి పెట్టుకుంటాం, పెయింటింగ్స్ అనేవి లోపల బయట చేసుకోవడం జరుగుతుంది. వీటికి సంబంధించి 1,00,000 రూపాయల వరకు కూడా మీకు ఖర్చు అనేది అవుతుంది. అలాగే మెట్ల దగ్గర మనకి రైలింగ్ వర్క్స్ అనేవి చేయించుకుంటాం. అలాగే మెట్లకి మనం గ్రానైట్ అనేది వేయించుకుంటాం. సో వీటికి సంబంధించి ఒక 50,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మనకి కాంపౌండ్ వాల్లో ఒక గేట్ అనేది మనం బిల్డ్ చేసుకుంటాం. ఇది నార్మల్ గా మీకు జింక్ పైపులతోటి ఉండే గేట్ అనేది ఒకటి తీసుకుంటే ఒక 15,000 రూపాయల్లో వచ్చేస్తుంది. లేదు మీరు ఎస్ఎస్ లో తీసుకునే పని అయితే 50,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి గ్లాస్ రైలింగ్ వర్క్ అనేది చేయించుకుంటాం. దానికి సంబంధించి ఒక 15,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇలా మొత్తం మెటీరియల్ అవుతుంది. అలాగే మేస్త్రి గారికి అయ్యే బడ్జెట్ వచ్చేసరికి మేస్త్రి గారు మొత్తం వర్క్ చేసి ఇవ్వడానికి మనకి 4,20,000 రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది ఛార్జ్ చేస్తారనమాట. ఇప్పుడు మనకి టోటల్ మెటీరియల్ కైన ఖర్చు, అలాగే వర్క్ చేసినందుకు లేబర్ కైన ఖర్చు మొత్తం కలుపుకొని 22,51,500 రూపాయల దాకా మనకి ఇక్కడ ఖర్చు అనేది రావడం జరిగింది. సో ఇందులో వచ్చేసరికి మనకి కబోర్డ్లు అనేవి మనం ఇంక్లూడ్ చేసుకోలేదు. ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత మనకి ఫైనల్లో కబోర్డ్స్ అనేవి మనం చేయించుకోవడం జరుగుతుంది. సో ఇంటీరియర్ పరంగా మనం కబోర్డ్లు అనేవి చేయించుకోవాలన్నట్లయితే మీకు 2.5 ల్యాక్స్ నుంచి 3 ల్యాక్స్ వరకు కూడా కబోర్డ్స్ కి ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇది కూడా మీరు ఉపయోగించుకునే మెటీరియల్ బట్టి. తక్కువలో మీరు ప్లైవుడ్ లామినేషన్ అలాంటివి చేయించుకుంటేనే మీకు 2.5 కానీ 3 ల్యాక్స్ కానీ అవుతుంది. లేదు మీరు ఇక్కడ వచ్చేసరికి అల్యూమినియం కబోర్డ్లు కానీ యాక్రిలిక్ కబోర్డ్లు కానీ ఇలా మీరు చేంజ్ చేసుకుంటూ డబ్ల్యూపీసీ కబోర్డ్లు కానీ వెళ్ళే కొద్దీ మీకు బడ్జెట్ అనేది పెరిగే ఛాన్స్ అనేది ఉందన్నమాట. మీకు అప్పుడు 3.5 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు కూడా కబోర్డ్స్ కి ఖర్చు అనేది అవడం జరుగుతుంది ఇంటీరియర్ కి సంబంధించి. ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనకి ఫైనల్ గా టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది అనేది మనం చూసుకున్నట్లయితే 25,51,500 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉందన్నమాట. మీరు ఓపెన్ స్లాబ్ కాకుండా డైరెక్ట్ గా గోడలు కట్టుకొని నార్మల్ స్లాబ్ అనేది ఒక 1200 స్క్వేర్ ఫీట్ ఏరియాలో వేసుకోవాలి అనుకున్నట్లయితే ప్రజెంట్ ఉన్న రేట్లను బట్టి. సో ఇప్పుడు మీకు క్లియర్ గా అర్థమైంది కదండి, మనం గోడలు కట్టుకొని స్లాబ్ వేసుకుంటే మనకి కంప్లీట్ హౌస్ మొత్తం చేసుకుంటానికి ఎంత బడ్జెట్ అవుతుందని తెలిసింది కదా. అదే ఓపెన్ స్లాబ్ వేసుకునేటట్లయితే ఎంత బడ్జెట్ అవుతుంది అనేది కూడా వీడియో చేసాం, మీకు ఈ ఎండ్ స్క్రీన్ లో కనిపిస్తూ ఉంటుంది, చూసి తెలుసుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, మేము తప్పకుండా రిప్లై అనేది ఇస్తాం. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.